ప్రస్తుతం భూముల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు కూడా కోర్టుల్లో ఎక్కువగా కేసులు ఫైల్ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎప్పుడో తాతల కాలంలో అమ్మినటువంటి ఆస్తులను కూడా ప్రస్తుతం ఉన్నటువంటి వారసులు అప్పుడు క్రయ విక్రయాల్లో జరిగినటువంటి కొన్ని తప్పుల కారణంగా వాటిని ఇప్పుడు ఉన్నటువంటి వారసులు వాటిని క్లెయిమ్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ రకమైనటువంటి కేసులు ఎక్కువగా ఈ మధ్యకాలంలో కోర్టుల్లో దాఖలవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఈ లిమిటేషన్ యాక్ట్కు సంబంధించి తెలంగాణ హైకోర్టు రీసెంట్గా ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఆ జడ్జ్మెంట్ ఏంటి, సో ఆస్తులను ఎన్ని సంవత్సరాల పాటు క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం లిమిటేషన్ యాక్ట్కు సంబంధించి గతంలో ఉన్నటువంటి తీర్పులు చాలా ఉన్నాయి, కానీ రీసెంట్గా తెలంగాణ హైకోర్టు కూడా ఒక మంచి జడ్జ్మెంట్ ఇచ్చింది. సో యాక్చువల్గా ఆ కేసు ఏంటి సార్?
ఇది శ్రవణ్ గారు, ఈరోజు చూసుకుంటే మనం రీసెంట్గా ఇది తెలంగాణ హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో, ఇది ఒక real estate company revision petition వేశారు. అంటే ముఖ్యంగా ఈ ల్యాండ్ వచ్చి ఒక ల్యాండ్ ఇష్యూ పరంగా ఈ కేసు వచ్చింది.
Okay
ఇది ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఉన్న కొన్ని ఎకరాల ల్యాండ్ మీద, ఒక 30 ఎకరాల దగ్గర దగ్గర ల్యాండ్ ఇష్యూ మీద లోవర్ కోర్టులో ఈ రియల్ ఎస్టేట్ కంపెనీకి అడ్వర్స్గా, అంటే కొద్దిగా వాళ్ళకి ఆపోజిట్గా ఒక ఆర్డర్ రావడం జరిగింది.
okay
అదేంటంటే ఈ ల్యాండ్ అనేది ఒక 200 ఎకరాల భూమి ఇది. ఆ 200 ఎకరాల భూమి ఒకప్పుడు ఒక ఓనర్ ఉండేవాడు. ఆయన తర్వాత చనిపోయిన తర్వాత ఆయన యొక్క వారసులు, అంటే ఆయన వైఫ్ వీళ్ళందరూ రకరకాలుగా వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది ఆ ల్యాండ్ని. అలా భాగాలుగా చేసి అలా అమ్మడం అమ్మడం వల్ల లాస్ట్కి మొన్న 2017లో రియల్ ఎస్టేట్ కంపెనీ కొనుక్కొని దాని మీద రియల్ ఎస్టేట్ వెంచర్ చేయడం స్టార్ట్ చేశారు.
okay
కానీ ఇప్పుడు ఇదంతా జరిగి ఎప్పుడు ఎన్నేళ్ళు, ఒక 40-50 ఏళ్ళ క్రితం ఇదంతా 1967లో అలా దానికంటే ముందు జరిగిన ఉదంతం ఇదంతా. కానీ ఇప్పుడు ఇన్నేళ్ళ తర్వాత అప్పుడు ఆనాటి ఫస్ట్ ఎవరైతే ఈ ల్యాండ్ ఓనర్ ఉన్నాడో ఆయన యొక్క వారసులు, ఆయన యొక్క మనవళ్ళు ఇప్పుడు వచ్చి ఈ రియల్ ఎస్టేట్ ఫర్మ్ని ఛాలెంజ్ చేస్తూ వాళ్ళ యొక్క ఓనర్షిప్ని, సో ఈ ల్యాండ్ మా తాతయ్య గారిది, ఇది దీనిలో నిజమైన వారసులు మేమని చెప్పి ఇప్పుడు వాళ్ళు వచ్చి ఛాలెంజ్ చేయడం జరిగింది.
okay
so దానికి అండ్ ఆ కేసుని లోవర్ కోర్టు, ట్రయల్ కోర్టులో వాళ్ళు దాఖలు చేయడం జరిగింది. ఆ కేసుని యాక్సెప్ట్ కూడా చేసింది లోవర్ కోర్టు, అండ్ ట్రయల్ నడుస్తుంది.
okay
so ఈ లోపల దాన్ని ఛాలెంజ్ చేస్తూ అసలు ఈ కేసే నడవకూడదు, ఈ కేసుని డిస్మిస్ చేయాలి. ఎందుకంటే శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఎనీ సివిల్ ల్యాండ్ కేస్, ముఖ్యంగా ఈ ల్యాండ్ రియల్ ఎస్టేట్ కేసెస్లో ఇది 12 ఏళ్ల లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది.
okay
అంటే ఇప్పుడు ఒక భూమి కానీ ఏదైనా ఒక ఇమ్మూవబుల్ ప్రాపర్టీ భూమి ఏమైనా ఉందనుకోండి, దాంట్లో ఒక మీ ల్యాండ్లో వేరే వ్యక్తులు ఉన్నప్పుడు ఆ వాళ్ళు 12 ఏళ్ళ కంటే మినిమం మించి ఎక్కువగా ఉంటే అవతల వాళ్ళకి ఆ అడ్వర్స్ పొజిషన్ కింద ఆ భూమి హక్కులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay
at the same time మీరు కూడా మీ భూమి అనుకున్నప్పుడు, మీ భూమిలో వేరే వాళ్ళు ఉంటున్నప్పుడు, లేకపోతే వేరే వాళ్ళ పేర్లు రికార్డ్స్లో కనబడుతున్నప్పుడు మీరు అది తెలుసుకున్న వెంటనే, అంటే ఎప్పుడు నుంచి ఇది అయ్యింది అంటే వేరే వాళ్ళ పేర్లు ఏ రోజు నుంచి ఏ ఇయర్లో అది రిఫ్లెక్ట్ అవుతున్నాయి, ఆ రోజు నుంచి 12 ఏళ్ళ లోపలే మీరు దాన్ని ఛాలెంజ్ చేసి కోర్టులో కేసులు వేయాలి.
okay okay
లేకపోతే ఆ 12 ఏళ్ళు దాటిన తర్వాత మీరు కేసు వేస్తే ఒకవేళ ఆ భూమి మీద వేరే వాళ్ళ పేరు మీద ఉందని చెప్పి, అది limitation act section 3 of limitation act కింద కోర్ట్స్ ఆ కేసెస్ని తీసుకోకుండా డిస్మిస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
okay
so ఇది లిమిటేషన్ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ముఖ్యంగా ఈ 12 ఏళ్ల పీరియడ్ నేను చెప్పేది. సో ఈ 12 ఏళ్ల పీరియడ్ని స్ట్రెస్ చేస్తూ మళ్ళీ ఇవాళ రోజు తెలంగాణ హైకోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే ముఖ్యంగా భూ వివాదాల్లో ఈ 12 ఏళ్ళ పీరియడ్, పొజిషన్ పీరియడ్ ఏదైతుందో చాలా ఇంపార్టెంట్ లిమిటేషన్ పీరియడ్. సో ఈ 12 ఏళ్ళ లోపలే మీరు ఏదైనా కానీ ఒకవేళ మీ భూమి కబ్జాకు గురైనా లేకపోతే మీ భూమి మీది కాకుండా వేరే వాళ్ళ పేరు మీద రిఫ్లెక్ట్ అవుతున్న రికార్డ్స్లో అది ఎప్పటి నుంచి రికార్డ్ అవుతుంది, ఎప్పటి నుంచి రిఫ్లెక్ట్ అవుతుందో ఆ ఇయర్ లోపల, ఆ ఇయర్ నుంచి 12 ఏళ్ళ లోపలే మీరు కేసు వేసుకోవాలి. లేదంటే లిమిటేషన్ పీరియడ్ దాటిపోయిన ఎడల చాలా కష్టమవుతుంది మీరు ఛాలెంజ్ చేయడము. ముఖ్యంగా ఆ కేసులను డిస్మిస్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మీరు కేసు వేసినా కూడా కండోనేషన్ డిలేతో ఆ పిటిషన్ వేసి, కండోనేషన్ డిలే పిటిషన్ అంటాం, అది వేసి మీ దగ్గర స్ట్రాంగ్ రీజన్ ఉండాలి. మరి లిమిటేషన్ పీరియడ్ దాటిపోయి 12 ఏళ్ళు దాటిపోయి లిమిటేషన్ పీరియడ్ కూడా దాటిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎందుకు ఛాలెంజ్ చేస్తున్నారు, దేనివల్ల మీకు లేట్ అయింది అన్న విషయాన్ని కూడా మనం స్ట్రాంగ్గా చెప్పగలిగి ఉండాలి కోర్టుకి. అప్పుడు కోర్టు సాటిస్ఫై అయితే అప్పుడు ఆ కేసుని అడ్మిట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే సాధారణంగా 12 ఏళ్ళ లోపల, 12 ఏళ్ళు దాటిపోయిన తర్వాత మీరు కేసులు వేస్తే అవి డిస్మిస్ అయ్యే ఛాన్సెస్ section 3 of limitation act కింద ఎక్కువగా ఉంటాయి ఆ ఛాన్సెస్. సో అందుకని తస్మాత్ జాగ్రత్త. ఎప్పుడైనా మీ భూమి కానీ ఏదైనా కానీ మీరు ఒక వివాదాలు ఉన్నప్పుడు అది ఎప్పటి నుంచి వేరే వాళ్ళ పేరు రిఫ్లెక్ట్ అవుతున్నాయి, లేకపోతే ఆ భూమిలో ఎప్పటి నుంచి వేరే అతను ఉంటున్నాడు పొజిషన్లో, ఆ డే నుంచి 12 ఏళ్ళ లోపలే మీరు కేసులు వేసుకోవాలి. అప్పుడే మీ కేసు, మీ ఛాలెంజ్ ఇవన్నీ నిలబడతాయి.
ఓకే. అంటే భవిష్యత్తులో ఇట్లా వారసులు వచ్చి ఈ ల్యాండ్ మాదే, మా తాతలది, సో అని క్లెయిమ్ చేసుకోకుండా ఉండాలంటే ఒక ల్యాండ్ని మనం కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి జనరల్గా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు శ్రవణ్ గారు. జనరల్లీ ఇప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ల్యాండ్ తీసుకుంటున్నప్పుడు ముఖ్యంగా దాని మొత్తం లింక్ డీట్స్, దాని మొత్తం లింక్ డాక్యుమెంట్స్ అన్ని చూసుకోవాలి. అంటే మనకు తెలుసు, మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ, ముఖ్యంగా తెలుగు స్టేట్స్ గురించి పర్టికులర్గా చెప్తున్నాను ఇప్పుడు, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అన్ని అగ్రికల్చర్ ల్యాండ్సే ఫస్ట్ నుంచి, లేదా ఇనామ్ ల్యాండ్స్ నైజాం నుంచి తెలంగాణలో అయితే, లేదా అక్కడి నుంచి అవి కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్. అగ్రికల్చర్ ల్యాండ్స్ నుంచి అవన్నీ తర్వాత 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 వాటిని పర్మిషన్స్ తీసుకొని వాటిని లేఅవుట్స్ వేసి దాని తర్వాత వాటిని కన్స్ట్రక్షన్స్కి దానికి మనము కాలాంతరమున మార్చుకొని వాడుకుంటాం. సో ఇనిషియల్గా everything is an agriculture land అంతే కదా. సో మనకి మినిమం నేనేమంటారంటే ఒకవేళ మరీ ల్యాండ్ మరీ పాతదైతే మినిమం మీరు ఒక 30 ఇయర్స్ దాని యొక్క ఒక ల్యాండ్ కొనేటట్టు అయితే, ముఖ్యంగా ల్యాండ్స్ గురించి చెప్తున్నా, ల్యాండ్ కొనేటట్టయితే మినిమం దాని 30 years back link documents సంపాదించండి మినిమం. అది 30 ఇయర్స్ లేదనుకోండి అట్లీస్ట్ 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, ఇంకా లీస్ట్లో లీస్ట్ 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు. 12 సంవత్సరాల కంటే తక్కువగా ఉన్న లింక్ డాక్యుమెంట్స్ ఉన్న ల్యాండ్ అయితే మాత్రం కొద్దిగా అది డౌట్ఫుల్లే చాలా. అలాంటి ల్యాండ్స్ కొనుక్కోవడమే బెటర్. 12 ఏళ్ళు is the last bench mark, ఇంకా చాలా లీస్ట్ ఇంకా అన్నమాట. కానీ మినిమం నేనైతే నా క్లయింట్స్కి సజెస్ట్ చేసేది ఏంటంటే మినిమం 30 ఏళ్ళ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా ఆ ల్యాండ్కి సంబంధించింది అవన్నీ తీసుకురండి అని చెప్తాను నేను. అది ఎంత పెద్ద ఫైల్ అయినా సరే మీరు తీసుకురండి. దాంతోపాటు మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఒక లాయర్ దగ్గరికి వెళ్ళండి. నాలాంటి వాళ్ళ లాయర్, ఏదో రియల్ ఎస్టేట్ లాయర్స్ ఉన్నాం చాలామంది. మీరు ఒక ఇంత పెద్ద స్థలాన్ని కొని దాని తర్వాత దానిలో తగాదాలకి ఇట్లా కోర్టుల చుట్టూ తిరిగి అవన్నీ ఆ తర్వాత బాధపడే బదులు ముందే మీరు కొద్దిగా జాగ్రత్త వహించి, ముందు జాగ్రత్త వహించి ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏదైనా కొందాం అనుకుంటున్నప్పుడు ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళి ఒక లాయర్ దగ్గర వెట్టింగ్ చేపిస్తాను. అలాంటి లాయర్ దగ్గర వేరే ఎవరో లాయర్ దగ్గర దీన్ని డాక్యుమెంట్స్ వెట్టింగ్ అంటాం. అలా డాక్యుమెంట్స్ వెట్టింగ్ చేపించి ముందే చూసుకోగలిగితే ఆ ల్యాండ్లో ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా ఏంటా అనేది మేము చూసి రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ బట్టి మీరు కొనొచ్చా లేదా అనేది మీకు నిర్ధారణకు రాగలుగుతారు. దాన్ని బట్టి మీకు ఫ్యూచర్లో ఎటువంటి లిటిగేషన్స్ ఉండవు, క్లీన్ ల్యాండా కాదా చెప్పగలుగుతాం మేము. సో ఇలాంటి జాగ్రత్తలు కొద్దిగా క్లయింట్స్ తెలుసుకుంటే మంచిదని చెప్పి మీ ఛానల్ ద్వారా ఇవాళ అది కూడా చెప్తున్నాను నేను. ఇంకా వస్తే ఈ లింక్ డాక్యుమెంట్స్ ఒకటి, లేటెస్ట్ ఎంకంబరెన్స్ సర్టిఫికేట్ ఒకటి, అంటే ఏమైనా ఎంకంబరెన్సెస్ ఉన్నాయా లేదా అదంతా ఒకటి చూసుకోవాలి. ఇప్పుడు తెలంగాణలో అయితే భూభారతి, ధరణి కాస్త భూభారతి వెబ్సైట్ అయింది. ఆ భూభారతిలో ఆ పలానా ఎవడైతే ల్యాండ్ ఓనర్ ఇప్పుడు ఉన్నాడో ఆయన ఆధార్ కార్డ్ అవి పెట్టి చూసి, ఆధార్ కార్డ్ అవి తీసుకొని పెట్టి చూస్తే అందులో ఏమైనా ఆయన లోన్స్ తీసుకున్నాడు ఆ ల్యాండ్స్ మీద, ఎంకంబరెన్సెస్ ఏమైనా అవన్నీ కూడా క్షుణ్ణంగా చూసుకొని, ప్లస్ ముఖ్యంగా ల్యాండ్ యొక్క దిక్కులు అవన్నీ క్లియర్గా ఉండేలా చూసుకొని, మీరు ఒక సర్వేయర్ని పెట్టుకొని మళ్ళీ ఒకసారి ల్యాండ్ సర్వే మీరు దగ్గరుండి చేసుకొని ఇవన్నీ చేసిన తర్వాత these are the minimum bare requirements చెప్తున్నా. ఇంకా చాలా ఉంటాయి, బట్ నేను క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను, అంత టైం లేదు కాబట్టి మన దగ్గర. సో మినిమం ఈ 30 ఏళ్ళ మినిమం 30 ఏళ్ళ link documents, land latest documents sale డీడ్తో సహా అన్నీ చూసుకోవాలి. తెలంగాణలో అయితే భూభారతి వెబ్సైట్లో క్లియర్గా అసలు అగ్రికల్చర్ ల్యాండ్ అయితే భూభారతి వెబ్సైట్లో క్లియర్గా అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి పాస్బుక్తో సహా అన్నీ చూసుకొని, ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పాస్బుక్ ఓనర్ ఆయన పేరు మీద ఏమైనా ఈ ల్యాండ్ ఏమైనా లోన్ తీసుకున్నాడా బ్యాంకుల్లో అవి కూడా చూసుకొని, ఎంకంబరెన్స్ ఏమైనా చూసుకోవాలి. మామూలు హెచ్ఎండిఏ లేఅవుట్, జిహెచ్ఎంసీ లేఅవుట్లు అయితే ఇది మామూలుగానే ఆ ల్యాండ్ అసలు క్లియర్గా ఉందా లేదా మీరు ఆన్సైట్ వెళ్ళి చూసుకొని, సేమ్ వాటికి కూడా సేమ్ ఈ లింక్ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకొని, latest EC certificates, ECs, market value ఇప్పుడు ఏమేమి ఉన్నాయి, ముఖ్యంగా అంత క్లీన్ ఉన్నాయా లేవా, రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయా లేవా అన్నీ చూసుకోవడం మంచిది. ముఖ్యంగా అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా అందులో కూడా వాకప్ చేసుకొని ఆర్ఓఆర్ సర్టిఫికేట్ అంటాం. ఆర్ఓఆర్ సర్టిఫికేట్ కూడా వీళ్ళ ఇప్పుడున్న లేటెస్ట్ పేరు మీద ఉందా లేదా, ఏదైతే ఓనర్ పేరు అవన్నీ కూడా ఉంటాయి, రెవెన్యూ రికార్డ్ సర్టిఫికేట్ అది. సో ఇలాంటి చాలా ఉంటాయి. ఇవన్నీ అగ్రికల్చర్ ల్యాండ్కి ఒక కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, మామూలు రెసిడెంట్ ప్లాట్ అయితే తీసుకోవాలి దానికి కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. బట్ ఓవరాల్గా లింక్ డాక్యుమెంట్స్ మాత్రం రెండింటికి ఇంపార్టెంటే. వాటి ల్యాండ్ యొక్క పుట్టు పూర్వత్రాలు, అది ఎక్కడి నుంచి వచ్చింది ల్యాండ్ అనేది మాత్రం చూసుకోవాలి ఖచ్చితంగా. ఇవన్నీ మీరు చూడలేరు కాబట్టి ఒక లాయర్ని పెట్టుకొని మీరు ఆ కొనే ముందు మొత్తం డాక్యుమెంట్స్ని చెక్ చేయించుకుంటే అప్పుడు మీకు ఆ పట్టా క్లీన్గా ఉందా లేదా, it's a clean sale deed or not, ఆ క్లీన్ డాక్యుమెంటా కదా మీరు ల్యాండా కదా, మీకు ఆ లాయర్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చి దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు.
సో ఫైనల్గా ఒక్కటి అంశం క్లియర్ చేయండి. సో ఒక ల్యాండ్ ఒకరికి అమ్మడం, వాళ్ళు మరొకరికి అమ్మడం జరుగుతూ ఉంటుంది. సో మనకు ఆ ల్యాండ్ పైన డిస్ప్యూట్ ఉంది, ఇది మా ల్యాండ్ అని మనం క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే సో ఎప్పటి నుంచి ఈ 12 ఇయర్స్ అనేది వర్తిస్తూ ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ నేను చెప్పేది అదే. ఇందాక నుంచి అదే ఒక్కటి నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తున్నాను. అదేంటంటే శ్రవణ్ గారు, ఇప్పుడు మనం ఒక కేసు, ఒక ల్యాండ్ మనము కొందాం అనుకుంటున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ల్యాండ్ డిస్ప్యూట్లు ఉందో ఏందున్నదో మనం క్లియర్గా వాకప్ చేసుకోవాలి. దానికే నేను చెప్పినట్టు ఇందాక అంతా మీరు క్లియర్గా సర్వే చేయించుకొని అది చేసుకొని మీరు చేయాల్సిన బ్యాక్గ్రౌండ్ వర్క్ మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. ప్లస్ ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ మెయిన్ నేను చెప్పినట్టు ఆ లింక్ డాక్యుమెంట్స్, పాత లింక్ డాక్యుమెంట్స్ నుంచి latest documents, latest sale deeds వరకు అన్నీ చూసుకోవాలి. రెవెన్యూ రికార్డ్స్ చెక్ చేసుకోవాలి, everything A to Z, encumbrance, ECs, latest ఇప్పుడు మార్కెట్ వాల్యూ ఎంత ఉంది అన్నీ చెక్ చేసుకొని మీరు ఆ లోకల్ ఎక్కడైతే ఆ లోకల్ ఎస్ఆర్ఓ వస్తుందో ఈ రిజిస్ట్రేషన్ అవుతుందో అక్కడ కూడా వెళ్ళి మీరు అన్ని చెక్ చేసుకోవాలి, అన్ని చూసుకోవాలి. These are the basic minimum stuff you have to do while purchasing a land. అది కాకుండా మీరు ఇప్పుడు అన్నారు ఇందాక క్వశ్చన్, ఇది ఎప్పటి నుంచి కౌంట్లోకి వస్తుంది. ఎప్పుడైతే ఈ ల్యాండ్లో అవతల వ్యక్తి పొజిషన్లో ఉన్నాడు, లేదా ఎప్పుడైతే ఈ ల్యాండ్లో మీరు అనుకోని వ్యక్తి మీ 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 పేరు కాకుండా వేరే అతని వ్యక్తి పేరు రికార్డులో కనబడుతుంది, అంటే మ్యూటేషన్ అయినట్టు రెవెన్యూ రికార్డులో కనబడుతుందో అప్పటి నుంచి 12 ఏళ్ళు స్టార్ట్ అవుతుంది. సో ఆ 12 ఏళ్ళ లెక్క అనేది రికార్డ్స్ ప్రకారం అది ఒకవేళ వేరే అతని పేరు మీ ల్యాండ్లో వేరే అతని పేరు రికార్డులోకి ఎక్కితే అది ఏ రోజు రికార్డులోకి ఎక్కిందో, లేకపోతే ఈ ల్యాండ్ వేరే అతనికి అమ్మారు మీరు మీ ప్రమేయం లేకుండా, ఇందాక ఈ కేసు పరంగానే వారసులకు తెలియకుండా పోని ఆ ల్యాండ్ని ఆ నానమ్మ కానీ మీ తాతయ్య ఎవరో ఒకరు వేరే వాళ్ళకి అమ్మారు. ఆ అమ్మిన రోజు నుంచే దీని యొక్క లిమిటేషన్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. అంటే సేల్ డీడ్ అయిపోయింది కదా ఆ రోజు నుంచే. 1967 ఇప్పుడు ఈ కేసు చూసుకుంటే 1967లో సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అయ్యింది. మరి అక్కడి నుంచి లిమిటేషన్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. అంటే 1967 నుంచే 12 ఏళ్ళు స్టార్ట్ అయిపోయింది. అక్కడ 1967 టు ఆ 12 ఏళ్ళ లోపల వీళ్ళు వేసుకోవాల్సింది వీళ్ళ పూర్వీకులు కేసు ఏమైనా ఛాలెంజ్ చేయాలనుకుంటే అది వేయలేదు. ఇన్నేళ్ళ తర్వాత మనవాళ్ళు ముని మనవాళ్ళు వచ్చి అన్ని ట్రాన్సాక్షన్స్, మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ అయిపోయి చాలా ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చి మేము వారసులం, ఈ ల్యాండ్ మాది, వాళ్ళు అసలు అమ్మలేదు అది ఇది అంటే అది అడ్మిట్ చేయడానికి చాలా కష్టం. అదే ఇవాళ రోజు లోవర్ కోర్టు అడ్మిట్ చేసింది పైగా లిమిటేషన్ పీరియడ్ దాటిన తర్వాత కూడా. అదే ఇవాళ రోజు పైన హైకోర్టు నిరోధిస్తూ అసలు వీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఇది డిస్మిస్ చేయాల్సిన కేసు కదా, లిమిటేషన్ పీరియడ్ ఎప్పుడు దాటిపోయింది కదా. ఎస్పెషల్లీ the principal wear దీన్ని ఏమంటారు అంటే the claim is ex facie, ఈ కామెంట్స్ చేస్తారు, the claim is ex facie barred by limitation. అంటే ఈ జనరల్ ఎందుకు యూజ్ చేస్తామంటే the same thing నేను చెప్పినట్టు Limitation Act ప్రకారం ఈ క్లెయిమే బార్ అయిపోయింది, it's barred. So ఇందులో వీళ్ళకి హక్కే లేదు అసలు క్లెయిమ్ చేయడానికి, ఎందుకంటే లిమిటేషన్ ప్రకారం it's been barred that they don't have any claim అన్నది ఇక్కడ క్లియర్గా చెప్తుంది. Especially as per the under the rule 7, order 7 rule 11 of CPCs, civil procedure code అంటాం మేము. ఆ దాని ప్రకారంగా ఖచ్చితంగా ఇది అసలు క్లెయిమే లేదు వీళ్ళకి. And section 3 of limitation act కింద ఈ లోవర్ కోర్టు కూడా ఇది డిస్మిస్ చేయాలన్న విధమే ఇవాళ రోజు మళ్ళీ హైకోర్టు గుర్తు చేసింది.
Okay, right. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు సంబంధించినటువంటి ల్యాండ్ అని మనం అనుకున్నప్పుడు సో అది ఇతరుల వేరే వ్యక్తుల పేర్లపైన ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అవ్వబడుతుందో అప్పటి నుంచి 12 ఇయర్స్ లోపే ఈ ల్యాండ్కు సంబంధించినటువంటి మనకి ఏదైనా కేసు ఉంటే ఆ 12 ఇయర్స్ లోపే ఈ Limitation Act ప్రకారం కేసు వేసుకోవాలని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. లేటెస్ట్గా తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా ఇదే అనేటువంటి విషయాన్ని ఆయన అయితే గుర్తు చేస్తున్నారు. ఓవరాల్గా ఏదైనా ల్యాండ్ను పర్చేస్ చేసేటప్పుడు మాత్రం దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు అన్నీ తెలుసుకోవాలి. అన్ని రకాల లింక్ డాక్యుమెంట్స్తో పాటు ఈసీ సర్టిఫికేట్స్ ఇలాంటివన్నీ కూడా చూసుకున్న తర్వాతనే ఆ ల్యాండ్స్ను కొనుగోలు చేయాలని కూడా ఆయన అయితే సూచిస్తున్నారు.